హాయ్ అండి, నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్తీ లడ్డు చేసి చూపిస్తున్నానండి. అవిసె గింజలతో లడ్డు హెల్త్కి చాలా మంచిది. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి, న్యూట్రియంట్స్ ఉంటాయి, అలానే మంచి ఫైబర్ ఉంటుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్తో లడ్డు రోజుకొకటి తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లల నుంచి పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. ఇలా లడ్డు చేస్తే ఆరోగ్యంతో పాటు టేస్టీగా ఉంటుందండి, కమ్మగా తినేస్తారు. ఇంకా లేట్ చేయకుండా ఈ హెల్తీ లడ్డు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు చేసుకోవడానికి ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక రెండు కప్పుల వరకు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకోండి. మీకు ఈ ఫ్లాక్స్ సీడ్స్ కిరాణా షాప్లో ఉంటాయండి, లేదంటే సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా దొరుకుతాయి. ఈ విధంగా రెండు కప్పులు ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నాక ఫ్లాక్స్ సీడ్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యి చిటపటలాడే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎప్పుడు చిటపటలాడినట్టు సౌండ్ వస్తుందో అప్పుడే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టు. చూడండి, ఫ్లాక్స్ సీడ్స్ లైట్గా కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తున్నాయి కదా. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, సౌండ్ కూడా ఇలా చిటపటలాడాలి. ఎప్పుడు ఫ్లాక్స్ సీడ్స్ మనం ఫ్రై చేసుకున్నా ఇలా చిటపటలాడిందంటే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్లాక్స్ సీడ్స్ అన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఏ కప్తో ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు పంప్కిన్ సీడ్స్, ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోండి. పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల లడ్డు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు అంటే ఫ్లాక్స్ సీడ్స్ ఫ్లేవర్ ఎక్కువ రావాలి కాబట్టి ఫ్లాక్స్ సీడ్స్ టూ కప్స్ వేసుకోండి. మిగిలినవన్నీ ఒక్కొక్క కప్పు వేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకున్నాక ద్వారగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఏ కప్తో మెజర్ చేసుకుంటున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు బాదం, ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. బాదం పల్లీలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు చాలామంది సీడ్స్ డైరెక్ట్గా వేస్తే తినరు కదా, మీరు ఈ విధంగా డ్రై రోస్ట్ చేసి లడ్డు కింద చేశారంటే భలే ఇష్టంగా తింటారండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, బాదం పల్లీలు పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు వరకు నువ్వులు వేసుకోవాలి. మీరు స్టార్టింగ్ నువ్వులు యాడ్ చేసుకుంటే మాడిపోతాయండి. ఈ విధంగా లాస్ట్లో యాడ్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అయిపోతాయి. నువ్వులు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, నువ్వులు ఈ విధంగా గోధుమ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ బాదం పల్లీలు నువ్వులు ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఈ విధంగా అన్ని సీడ్స్ డ్రై రోస్ట్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారిపోయి అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. వేడి మీద అస్సలు వేసుకోకూడదండి. ఈ విధంగా చల్లారిపోయినాకే అప్పుడు వేసుకోవాలి. మిక్సీ వేసుకునే ముందే బెల్లం తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఏ కప్తో సీడ్స్ మెజర్ చేసి వేసుకున్నామో సేమ్ అదే కప్తో బెల్లం వేసుకోవాలండి. ఈ హెల్దీ లడ్డూకి ఓవర్ స్వీట్ ఉండకూడదండి, స్వీట్ తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా సీడ్స్ కంప్లీట్గా చల్లారిపోయాక ఇలాంటి ఒక మిక్సీ జార్లోకి సీడ్స్ యాడ్ చేసుకోండి. డ్రై రోస్ట్ చేసుకున్న సీడ్స్ మొత్తం వేసుకున్నాక మూడు వరకు యాలక్కాయలు వేసుకోవాలి. యాలక్కాయలు వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతే యాలక్కాయలు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా యాలక్కాయలు వేసుకున్నాక మూత పెట్టి పౌడర్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ఫైన్ పౌడర్లా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మీరు మిక్సీ చేసుకున్నప్పుడు త్వరగా రన్ అవ్వకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చి అప్పుడు మిక్సీ చేసుకోండి. ఎప్పుడైనా లడ్డూలు చేసుకున్నా కారపొడులు చేసుకున్నా మిక్సీ కొంచెం హీట్ ఎక్కుతుందండి. అలాంటప్పుడు కొంచెం చల్లారిపోయాక అప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకుంటే మనకి కంప్లీట్గా మెత్తగా మిక్సీ అవుతుంది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం మొత్తం వేసుకున్నాక మళ్ళీ మెత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, పిండిలో కలిసేలాగా బెల్లం ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా లడ్డూ పిండి మెత్తగా ఉంటే మనకి లడ్డూ చుట్టుకోవడానికి కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఈ లడ్డూ పిండిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముందుగానే స్టవ్ మీద ఏ కప్తో సీడ్స్ వేసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక కప్పు వరకు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. గోరువెచ్చగా ఉన్న నెయ్యి వేసుకొని మనకి లడ్డూలు చుట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. మీకు నెయ్యి స్మెల్ ఇష్టం లేకపోతే వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేసుకొని లడ్డూలు చుట్టుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నెయ్యి వేసాక పిండి అంతటికీ కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడానికి కొంచెం కొంచెం తీసుకొని రౌండ్గా బాల్స్లా చేసుకోండి. మీరు చిన్న సైజ్ చేసుకోవాలంటే చిన్న సైజ్ చేసుకోవచ్చండి, పెద్దగా కావాలనుకుంటే పెద్ద సైజ్ కూడా చేసుకోవచ్చు. చూడండి, లడ్డూలన్నీ ఈ విధంగా రౌండ్గా చుట్టుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చూసారు కదా, చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది లడ్డు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. హెల్దీ లడ్డు ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. ఈ విధంగా రౌండ్గా బాల్స్లా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన లడ్డూలు కూడా సేమ్ అన్నీ అలాగే రౌండ్గా బాల్స్లా చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ ఒక లడ్డు చాలండి. త్వరగా బరువు తగ్గాలన్నా జుట్టు పెరగాలన్నా రోజుకొకటి తింటే హెల్త్కి చాలా మంచిది. ఇలా లడ్డూ చేస్తే ఆరోగ్యంతో పాటు టేస్టీగా ఉంటుంది, కమ్మగా తినేయచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చండి, హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా లడ్డూలన్నీ చేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
చూడండి, లడ్డూలన్నీ రెడీ అయిపోయి అన్నీ రౌండ్గా చక్కగా బాల్స్లో చాలా బాగా వచ్చాయి కదా. చాలా సింపుల్గా హెల్తీగా లడ్డు చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేయండి. హెల్త్ ప్రకారంగా అయితే చాలా మంచిది. చూసారు కదా ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana_foodiesని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.